షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే తెలుసుకుందాము. ఇంకా ఈరోజు సీరియల్ యొక్క ముఖ్య ఉద్దేశం అయితే ఏముందంటే, రాజ్ అయితే ఒక ఫోన్ కాల్ మాట్లాడతాడు. ఎవరి కోసం? కళావతి కోసం. మరి కళావతిని ఎక్కడికి పంపిద్దాం అనుకుంటున్నాడు? మరి వీళ్ళిద్దరు ఏదో చేద్దాం అనుకుంటే రుద్రాని విని ఏమనుకుంటుంది, రుద్రాని వెళ్ళి దానిలక్ష్మి ఏం చెప్తుంది, మరి దానిలక్ష్మి వచ్చి ఎలా గొడవ చేస్తుంది అనేది మనం ఇంకా పూర్తి ఎపిసోడ్లో చూద్దాం. ఇంకా సీరియల్ కండిషన్లో భాగంగా వెళ్ళినట్టయితే ఏం జరుగుతూ ఉంటుందంటే, కళ్యాణ్ వచ్చేసి ఇంట్లో వాళ్ళందరికీ బుద్ధి చెప్తాడు. నాకు ఆస్తి అక్కర్లేదు, నాకు ఐశ్వర్యం అక్కర్లేదు, నాకు ఈ ఇంటి పేరు కావాలి, ఈ ఇంటి మనుషులు కావాలి, ఈ ఇంటి స్వతంత్రం కావాలి, నాకు తాతయ్య నానమ్మల కళ కావాలి, అంతేకాని నాకు ఇంకేం వద్దు అనేసి చెప్తాడు. ఇంకా నానమ్మ అయితే చాలురా, నాకు కడుపు నిండే వార్త చెప్పావు, నా ఇష్యూ కూడా నువ్వే పోసుకొని చాలా హ్యాపీగా ఉండు అనేసి చెప్తుంది. ఇంకా కావ్య కూడా అందరికి అర్థమయ్యేటట్టు చెప్తుంది. 3 మంత్స్ అయితే గడువు అడుగుతుంది. ఇంకా అంతా అలా ఉండగా ఇంకా ఇదంతా విన్న దానిలక్ష్మి చాలా కోపంగా వెళ్ళేసి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ ఎత్తేస్తే రుద్రాణి అంటుంది, ఏంటి ఒకరి మీద ఒకరి కోపం, ఒకరి మీద కోపం ఒకరి మీద చూపిస్తున్నావు, ఇప్పుడు నువ్వు ఇలా చేస్తున్నావని తెలిస్తే నీకు ఆస్తిలో భాగంగా వచ్చే వాటా కూడా రానివ్వకుండా చేస్తుందా కావ్య అనేసి చెప్తుంది. ఇంకా అదంతా అలా ఉండగా ఇంకో ప్రక్కన రాజ్ కావ్యలు అయితే ఆఫీస్కి వెళ్తారు. ఆఫీస్కి వెళ్ళేసి వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకా అంతలోనే కావ్య అంటుంది, ఏమండి కాఫీ కావాలా, మజ్జిగ కావాలా, జ్యూస్ కావాలా, వాటర్ కావాలంటే రాజ్ అంటారు, ఏదో ఒకటి ఇచ్చేవరకు అసలు నువ్వు మనశ్శాంతిగా ఉండలేవా అనేసి అంటే, అది కాదండి, చాలా థింకింగ్గా చేస్తున్నారు కదా, మరి ఏదో ఒకటి ఇస్తే చాలా కూల్ అయిపోతారు అనేసి అంటున్నాను అంటే, అదేం లేదు, నువ్వు ఇచ్చే షాక్లకి అంతా నీ వల్లనే ఆలోచిస్తున్నాను, నీ వల్లనే చింతిస్తున్నాను అంటే ఏమైందంటే, కళ్యాణ్ని ఇంటికి రప్పించే విషయం నాకు ఎందుకు చెప్పలేదు నువ్వు అనేసి అంటే, చెప్తే ఇలా కూల్గా ఉంటారని చెప్పలేదు, ఒకవేళ రాకపోతే ఇంకా ఎంత ఆగమైపోతారు అనేసి చెప్పలేదంటే, ఏదో ఒకటి ఇప్పుడు ప్రాబ్లం అయితే సాల్వ్ చేశానంటే, ప్రాబ్లం సాల్వ్ చేసావు కానీ ఇంకా పెద్దగా ఏదైనా జరిగితే ఏం చేసేవు, ఇంకా 3 నెలల గడువు అడిగావు కదా, 3 నెలలు ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే 3 నెలల గడువు అడిగాను, అంతలో మనం బయట ప్రాబ్లమ్స్ కూడా తీక ఇప్పుడు కేసు కోర్టు అని ఎవరి ముందుకు రారు అనేసి కావ్య చెప్తుంది. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే ఇంకో ప్రక్కన ఇటు సుభాష్ అపర్ణలు దుగ్గిరాల వాళ్ళ ఇంటి ముందు కుర్చీలో అంటే ఉయ్యాలలో కూర్చొని ఊగుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అపర్ణ చాలా సీరియస్గా ఉంటే సుభాష్ అంటాడు, ఏంటి అంత సీరియస్గా ఉన్నావు, కావ్య ప్రాబ్లం సాల్వ్ చేసింది కదా అంటే, ఇప్పుడు మనం ఎంత పెద్ద ప్రాబ్లం నుండి పడ్డామో తెలుసా, అసలు ఆ కావ్య ఏమనుకుంటుందంటే, ఏంటి నీకు ఇంకా కావ్య మీద కోపం పోలేదు అంటే, కోపం కాదండి నాది బాధ్యత, ఆ పిల్ల నా బాధ్యతను అర్థం చేసుకుంటలే, కనీసం ఏమైంది ఏంటి అసలు మ్యాటర్ ఏంటి అని చెప్తే బాగుంటుంది కదా అనేసి అంటే, తను చెప్పే రోజు ముందే ఉందనేసి చెప్పింది కదా అంటే, అదే నాకు అర్థం కావట్లేదు అనేసి అంటుంటే ఇంకా సుభాష్ అంటాడు, ఎందుకు కావ్యను అలా అనుమానిస్తున్నావు, అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను అంటాడు. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకో ప్రక్కన కావ్యరాజుల ఆఫీస్లో కావ్య వచ్చేసి కళ్ళు మూసుకోండి కళ్ళు మూసుకోండి అంటే ఏంటి అంటే, ఇదేమన్నా ఇల్లు అనుకుంటున్నావా, ఆఫీస్లో ఇలా జోక్స్ వేస్తున్నావంటే, ఏంటి మీరు ఎప్పుడు సీరియస్గానే ఉంటారు, అసలు మీరు సరదాగా ఉండరా ఎప్పుడు, ఎందుకు ఇలా సీరియస్ ఉంటారంటే సీరియస్గా ఉంటేనే వర్క్ ఎప్పటికప్పుడు కంప్లీట్ అయిపోతుంది అనేసి ఇలా ఉంటాను అనేసి రాజ్ చెప్తాడు. ఇంకా అలా అంటూ ఉంటుంటే ఇంకా ప్రింటింగ్ మిషన్ని పనిచేయట్లేదంటే కావ్య వెళ్ళి సాల్వ్ చేస్తుంది. ఇంకా అంతలోనే రాజ్కి కాల్ వస్తుంది, మాట్లాడతాడు. ఇదండి ఈరోజు ఎపిసోడ్. ఇంకా తర్వాయి భాగం చూసుకున్నట్టయితే కావ్య కోసం రాజ్ అయితే వీసా పాస్పోర్ట్ అన్నీ అప్లై చేయడానికి ఉంటే అదంతా ఒకరితో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంటే రుద్రానే వచ్చేసి ఆ విషయం వింటుంది. వినేసి ఇంకో ప్రక్కన కావ్య ఇంగ్లీష్లో మాట్లాడడానికి బుక్స్ చదువుతూ ఉంటుంటే ఇంకా ఇవి ఈ రెండు సందర్భాలను చూసుకొని దానిలక్ష్మి దగ్గరికి పోయి లేనిపోనివన్నీ తనకి చెప్తూ ఉంటుంది. ఇంకా దానిలక్ష్మి ఎంత పెద్ద గొడవ చేస్తుంది, ఏం చేస్తుంది, మరి కావ్యరాజులు ఎక్కడికి వెళ్తున్నారు, ఎందుకు ఇంత ప్రిపరేషన్ చేసుకుంటున్నారు అనేది ఇంకా మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. ఇదండి ఈ రోజు ఎపిసోడ్. మరి తర్వాయి బాబు నా వీడియో ఇంకా మీకైతే నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి. బాయ్.
బాయ్.